Hi hello guys, I love you. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది నాకైతే కమెంట్ చేయండి, ఓకేనా? టుడే ఏంటంటే మీకు ఒక మంచి ప్రోడక్ట్తో నేను మీ ముందుకు వచ్చానమాట. ఈ ప్రోడక్ట్ రివీల్ చేయడానికి కారణం ఏంటంటే చాలా బాగున్నాయి అనిపించింది, నేను కూడా పెట్టాను. మరి ఇప్పుడు నేనే తీసుకొని నేనే వేసుకుంటే దానికి పెద్ద డిఫరెంట్ అనేది ఏమి ఉండదు కదా. ఇప్పుడు ఏంటంటే మీరు తీసుకోవాలి అనుకుంటారు, అండ్ మీరు కూడా న్యూ ప్రోడక్ట్ కావాలి అనుకుంటారు, అండ్ క్వాలిటీ పరంగా బాగుందా లేదా అని చెక్ చేసుకోవాలి. అలాంటప్పుడు నేను మీకు మంచి మంచి శారీస్ అండ్ ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కాబట్టి మంచి మంచి న్యూ ఇయర్కి క్రిస్మస్కి మంచి ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మంచి శారీస్ అనేది చూపిస్తాను నేను. ఇంకా ఏంటంటే నేను తెచ్చుకున్నవి ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకోవాలనేది నా ఇంట్రెస్ట్, నా డ్రీమ్ అది. ఓకే, అప్పుడు ఏంటంటే మీకు ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రతిదీ కూడా ప్రోడక్ట్ చూపిస్తూ ఉంటాను. మీకు నచ్చితే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. చెక్ చేసి మీరైతే తీసుకోండి. నాకు ఎప్పుడో నిద్ర వస్తుంటుంది, ఓకేనా అండి? అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనకు అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, మీరు అస్సలు మిస్ అవ్వకుండా చూడొచ్చు, ఓకేనా? ఇంకా నేను పెట్టే ప్రొడక్ట్స్ మీ లవర్ కానీ, మీ వైఫ్ కానీ, మీ సిస్టర్ కానీ, మీ మదర్ కానీ ఎవరికైనా ఇవ్వచ్చు. అలాంటి ప్రోడక్ట్ అలాంటి ప్రోడక్ట్ మాత్రమే నేను రివీల్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ లింక్ చెక్ చేయండి, ఓకేనా? ప్రోడక్ట్ ఏంటి మేడం ఇంతసేపు చెప్తున్నావు అని అనుకుంటున్నారా? ప్రోడక్ట్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఇది ఇది ఏంటంటే హాఫ్ శారీ. మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా మేడం హాఫ్ శారీ ట్రై చేయండి మేడం, చాలా బాగుంటుందండి. ఆల్రెడీ నేను ఏదో ఎప్పుడుదో ఉన్న అలా ట్రై చేశాను శారీతో. ఇప్పుడు ఏంటంటే నేను రియల్గా ఒక శారీ ఇది పెట్టాను అనమాట, శారీ కదా హాఫ్ శారీ పెట్టాను. ఓకే, ఇదేంటంటే హాఫ్ శారీ వచ్చింది కానీ మిస్సింగ్ ప్రోడక్ట్ అనమాట. ఓకే, ఇది ఎలా వచ్చింది, దీని ప్రోడక్ట్ ఎలా ఉందని చూపిస్తాను. కానీ ఇలాంటి ఇలాంటిదైతే నేను మళ్ళీ రిటర్న్ పెట్టేసి మళ్ళీ నేను చూపిస్తాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది అనిపించింది నాకు. ఇదేంటంటే చూపిస్తాను చూడండి. ఇది నేను ఈ కలర్ ఎందుకు ఎంచుకున్నానంటే గ్రీన్ అంటే నా మ్యారేజ్ పట్టు శారీ లాంటిది అనమాట. నా మ్యారేజ్కి ఇలాంటి శారీని తెచ్చారు, చాలా బాగుంది. ఇంకా తిక్క కలర్ గ్రీన్ ఉంటుంది, చిలక పచ్చ అనమాట. ఓకే, ప్యారెట్ కలర్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి హాఫ్ శారీ అనమాట. ఓకే, ఇదేంటంటే ఇక్కడ మనకు ఓని మిస్సింగ్ అయిందండి, దీనికి వచ్చిన ఓని అయితే మిస్ అయిందనమాట, ఓకేనా? ఇదైతే మంచిగా పట్టు వచ్చింది, పట్టు కూడా చాలా బాగుంది, అసలు ఎక్సలెంట్ అనిపించింది నాకు. చూడగానే ప్రోడక్ట్ చాలా బాగుంది అనిపించింది అనమాట. ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండ్ చాలా బాగుంది.
ఓకే, ఈ ప్రోడక్ట్ తీసుకోవాలంటే తీసుకోండి. ఇదేంటంటే నేను అన్స్టిచ్డ్ పెట్టాను అనమాట. నార్మల్ అయితే స్టిచ్చింగ్ పెడితే మనకి స్టిచ్చింగ్ వస్తుంది. నేను ఇక్కడ సడన్గా చూసుకోలేదు, నాకు నచ్చింది ఎగ్జైట్మెంట్తో పెట్టేసా. ఇదైతే చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ అంటే అట్లా కాదు, ఇది టూ మీటర్ పైగానే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి కింద చోలీ అనమాట. ఓకే, చోలీ ఇది ఏమంటే ఇది స్టిచ్డ్ కాదు, అన్స్టిచ్డ్. ఓకే, దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను లింక్ ఇస్తాను చూడండి. దీంట్లో కావాలంటే మంచి మంచి కలర్స్ చాలానే ఉన్నాయి, చాలా బాగుంది. నేనేంటంటే ఇక్కడ ఓనీ అనేది మిస్ అయిందనేసి నేను మళ్ళీ రిటర్న్ ఆర్డర్ అయితే పెట్టేస్తున్నా, క్యాన్సిల్ పెట్టేస్తున్నా. ఈసారి స్టిచ్డ్ పెట్టేస్తా, అప్పుడు కూడా మీకు చూపిస్తా. ఓకే, ఇలా మిస్ అయిన ప్రోడక్ట్ మళ్ళీ మీరు నచ్చ మిస్ అయినా, ఒకవేళ మీకు నచ్చకపోయినా, క్వాలిటీ బాగాలేకపోయినా మళ్ళీ మీరు రిటర్న్ అయితే పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. మీ అకౌంట్లో అకౌంట్లో మీ డబ్బులు వాళ్ళు ఎప్పుడైతే రిటర్న్ పార్సల్ పెట్టేస్తారో అప్పుడే మీకు పేమెంట్ అయితే ఆటోమేటిక్గా మీకు ఫోన్పేలో అయితే పడిపోతుంది అనమాట. ఓకే, ఇది కూడా చాలా బాగుంది. కానీ ఏమంటే మనకి అది మిస్ అయింది కాబట్టి ఇక్కడ ఒక చిన్న మిస్టేక్లో మిస్టేక్ జరిగింది. కానీ పర్లేదు, ఎవరైనా మిస్టేక్ చేస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటంటే సారీ. మనం ఎప్పటి నుంచో మంచి మంచి సారీస్ రివీల్ చేస్తానని చెప్పాను కదా. ఫెస్టివల్కి నాకు బాగా నచ్చితే మాత్రమే నేను ఇక్కడ మీకు రివీల్ చేస్తాను. అండ్ నేను కూడా తీసుకుని చూసారా, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఇది మార్నింగ్ వచ్చేసింది. దీని కాస్ట్ అయితే బాగానే ఉందండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఓకే, నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా. ఇది ఎలా ఉందో తెలియదు కాబట్టి మరి చూపించి నేను మీకు చెప్తాను ప్రోడక్ట్ ఎలా ఉంది, కాస్ట్ ఏంటి, అంటే ఎలా ఉంది దీని అని చూపిస్తాను. ప్యాకింగ్ అయితే సూపర్ వస్తుందండి నిజంగా. వావ్, ఓహో చాలా బాగుంది. ఇది ఏంటంటే మా పాప కలర్ అయితే సెలెక్షన్ చేసింది. మనకి టూ సైడ్స్ బార్డర్ లా వస్తుంది అనమాట. ఇట్లా గ్రీన్ అనేది టూ సైడ్, ఇది గ్రీన్ కూడా కాదు, మన ఇదేదో సోప్ కలర్ అనుకుంటా, నెమలి కలరు. ఓకే, చాలా బాగుంది. అసలు చూడగానే నాకు బాగా నచ్చేసింది అనమాట. నాకు ఎందుకంటే టూ సైడ్స్ అదే టూ కలర్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అన్నట్టు, అందుకే నేను ఇది ఎంచుకున్నా. కానీ ఏంటంటే ఇది బాగా ట్రెండింగ్లో ఉందండి శారీ. నేను రై అక్కడ చూసాను అనమాట, రేట్ ఎలా ఉంది ఏంటని అన్నీ చూసి మంచిగా రివ్యూలు ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అనేసి నేను కూడా చాలా భయపడిపోయా. ఇప్పుడు చూస్తున్నాను కదండి, చాలా బాగుంది. అండ్ గ్రీన్ అనుకుంటా బ్లౌజు, ఇది బ్లౌజ్ నెమలి కలర్, అదే నెమలి కలర్ అండి. ఓకే, రివీల్ చేసి చూపిస్తాను సారీ కూడా ఎంత మొత్తం ఎలా ఉందని.
నిజంగా ఒకసారి వచ్చినప్పుడు ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందంటే మామూలుగా ఉంటుందండి, నాకు అందులో ఇంకా ఎక్కువ. ఓకే, ఇది అనమాట, చూపిస్తాను. ఓకే అండి, ఇదనమాట. ఇదైతే మనకి బ్లౌజ్ పీస్ ఇక్కడ మనకి కట్టించారు. ఓకే, మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. కింద మనకి బార్డర్ లాగా వచ్చేసింది. ఓకే చూడండి, మనకి పైన అయితే ప్లెయిన్గా ఉందన్నమాట సారీ. ఇది మొత్తం మనకి కింది వరకు బార్డర్ అయితే వచ్చేసి ఉంటుంది. ఓకే చూసారా, మొత్తం సారీ చాలా బాగుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఓకే, ఇదన్నమాట సారీ. మనకి కింద లేస్ కూడా ఇచ్చారండి, చూపిస్తాను చూడండి. చూడండి చాలా బాగుంది కదా సారీ, అదిరిపోయిందండి. వావ్, నాకు కూడా బాగా నచ్చేసింది. సారీ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట, చాలా పొడవుగా ఉంది. ఇది కొంగు, కొంగుకు వచ్చేసి మనకి చిన్న లేస్లా ఇచ్చారు. మొత్తం సారీకి అంతా కూడా ఉంది. ఉండు, కొంచెం వీడియో మధ్యలో ఉంది. ఓకే, ఇది చూడండి, ఇంకా మనకి ఇలా వచ్చేసింది అనమాట. బార్డర్ లాగా కొంత కొంచెం మనకి అంతా మొత్తం శారీకి అంతా కూడా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి వచ్చేసింది చూసారా, ఇలా అనమాట. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఫ్యాబ్రిక్ అంటారా ఇంకా సూపర్ క్లాత్, ఎక్సలెంట్ అనమాట. ఓకే చూడండి, వావ్ వావ్ వావ్, ఇలా వస్తుంది. అసలు శారీ అయితే మనం రీల్స్ తీసినా రియల్గా కట్టుకున్నా చాలా బాగుంటుంది. మూవీస్కి, పార్టీస్కి, ఇంకా ఎక్కడికైనా మ్యారేజ్ ఫంక్షన్కి నైట్ టైం వెళ్తాం కదా, అసలు చాలా ఎక్సలెంట్ ఉంటుంది. నేను అంత చూసి మ్యాక్సిమం నేను అంత మొత్తం దీన్ని చూసి మరి నేను ఆర్డర్ పెట్టా, ఎలా ఉంటుంది మనం కట్టుకుంటే ఎలా ఉంటుందని మొత్తం నేను ఎగ్జైట్మెంట్తోనే పెట్టాను అనమాట. నిజంగా నా ఎగ్జైట్మెంట్ మొత్తం తీర్చేసింది, చాలా బాగుంది. ఓకే, సూపర్ అంటే సూపర్. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. ఎలాంటి కలర్ వాళ్ళకైనా సరే, ఆ చామంచాయ రంగు ఉన్నా ఇంకా బ్లాక్, వైట్, ఓకే అందరికీ కూడా మ్యాక్సిమం ఏ కలర్ ఉన్నా సరే మనకి సెట్ అయిపోద్ది. కలర్తో పని లేకుండా శారీ అయితే తీసేసుకోండి. ఇంకా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి ప్రోడక్ట్ నచ్చితే ఖచ్చితంగా తీసేసుకోండి. ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చింది అండ్ చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత అనేది కూడా నేను స్క్రోల్లో వస్తూ ఉంటుంది చూడండి. ఓకేనా? డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి ఎలా ఉందనేది నాకు కమెంట్ చేయండి. అండ్ ఒకవేళ మీకు డిస్క్రిప్షన్ లింక్ రాలేకపోతే నాకైతే కమెంట్ చేయండి, మేడం లింక్ ఇవ్వండి అని చెప్పండి, నాకు కమెంట్ చేయండి, నేను మీకు ఇక్కడ లింక్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఏంటంటే ఈ శారీస్ మీరు ఎందుకు పెట్టాలి, Meeshoలో ఉన్నాయి కానీ మీరు అనొచ్చు, కానీ ఏంటంటే మీరైతే అదే పనిగా వెళ్ళి వెతుక్కోవాలి, ఎక్కడ ఉంటాయనేది మీకు కనిపించవు. అది నేనైతే డైరెక్ట్ లింక్ ఇచ్చాను అనుకోండి, డైరెక్ట్ వెళ్తారు. మన తరపు నుంచి కొంచెం తీసుకున్నట్టయితే కొద్దిగా కాస్ట్ అయితే తగ్గుతుంది అన్నట్టు. ఓకే, ఓకే అండి, ఇంకా మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చేసింది అనమాట. అయ్యయ్యో, నెక్ కూడా వచ్చేసిందండి. చూడండి, నెక్ కూడా మనకి అన్నీ సూపర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇవి మనకు వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ అనమాట. ఫుల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, హాఫ్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. రెండింటికి వచ్చేసింది క్లాత్. సరిపోకపోతే హాఫ్ పెట్టేసుకోవచ్చు. నాకు తెలిసి ఇక్కడ పెద్ద క్లాత్ ఏం రాలేదు కానీ హాఫ్ హ్యాండ్స్కి అయితే వస్తాయండి. ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్ కూడా వస్తాయి. బాగుంది, రెండు విధాల రెండు విధంగా ఉంది. ఓకే, మనకి చూసారా వెనకాల బార్డర్ ఇచ్చారు కదా మనకి బ్లౌజ్ అనమాట. మనము బ్యాక్ నెక్ డిజైన్ కూడా ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. మీరైతే ఒకసారి ఈ ప్రిన్స్ కట్కి అయితే చాలా బాగుంటుంది నాకు తెలిసి. ఓకే చూడండి, ప్రిన్స్ కట్ అయితే ఇంకా అదిరిపోతుంది. మీరైతే ఏ ఏ ఎలాంటి బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటారు అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ శారీ ఎలా ఉందనేది కూడా నాకైతే కమెంట్ చేయండి. ఈ చిన్న మినీ బ్లాగ్లో చూడండి. ఓకే, ఇది లెంత్ బ్లాగే కానీ మినీ బ్లాగ్ కాదు, చిన్నగా ఉంటుంది కాబట్టి అలా అన్నా. ఓకే, అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. నేను ఇప్పుడు ఏ వీడియో పెట్టా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Okay, thank you, thank you for watching. I love you, bye bye.